Audio Jungle.
గత నెల రోజుల నుంచి ఆ పైనుంచి నేను ఈ ఇష్యూస్ అన్నీ గమనిస్తూనే ఉన్నాను. ఎక్కడో I'm not satisfied the way it is going. అయితే నిన్న మొన్నటి దెబ్బకి మొన్నటి ఇష్యూకి ఏదైతే ఫైట్ చేస్తారో అది పక్కదారి పట్టిందో నాకు అర్థమైపోయింది. అది చాలా తప్పు. ఒక ఇష్యూ పొలిటికల్గాను వేరే అవుటర్ సెంటర్ అయిపోయి మొత్తం ఇష్యూని మన సినిమా ఇండస్ట్రీలో ఉండే ఇష్యూని టోటల్గా డైల్యూట్ చేసేటువంటి సిట్యువేషన్కి చూసిన తర్వాత ఇది నేను అడ్రస్ చేయాలనిపించింది, అందుకని వచ్చాను. దయచేసి ఇప్పుడు నేను మాట్లాడే మాటల్ని మీరు మళ్ళీ దీన్ని యూట్యూబ్లో వేసి దీనికి ఒక 100 రకాల పిచ్చి థంబ్నెయిల్స్ పెట్టు, పిచ్చి పిచ్చి మాటలు పెట్టి చేయొద్దు. ఇది చాలా serious issue regarding film industry. దయచేసి సోదరులు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానీ ఛానల్ వాళ్ళు కానీ దీన్ని పాడు చేయకండి దయచేసి. ఓకే అండి. ఫస్ట్ నేను maa association ఎక్స్ప్రెసిడెంట్ కాబట్టి maa association సంబంధించి ఫస్ట్ ఒక విషయంతో స్టార్ట్ చేస్తాను. నేను మా అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఒక టర్మ్ చేశాను. maa association అనేది maa association మెంబర్స్ కోసం పనిచేస్తుంది. మా అసోసియేషన్స్కి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. సైలెన్స్ ప్లీజ్, మాట్లాడద్దంటే వెళ్ళిపోతానండి, దయచేసి సైలెంట్గా ఉండండి, నా వాయిస్ రావట్లేదు ఇంతకంటే. ఓకే, మా అసోసియేషన్కి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. మా అసోసియేషన్లో చేరిన ప్రతి వాళ్ళకి క్యారెక్టర్లు ఇప్పించేది కాదు అసోసియేషన్ ఇది. అలాగే మా అసోసియేషన్లో ఉండే మెంబర్స్కి న్యాయం జరిగేలా చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, maa association మెంబర్స్కి వాళ్ళకి ఏదన్నా ఇష్యూస్ ఉంటే ప్రొడక్షన్లో కానీ లేకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కానీ ఇది ఎవరితో ఇష్యూస్ ఉంటే maa association తోటి కన్సల్ట్ చేస్తే maa association ఆ కన్సర్న్డ్ అసోసియేషన్స్ తోటి ఒక జాయింట్ కమిటీలా ఏర్పడి ఇష్యూ సాల్వ్ చేస్తుంది. అలాగే ప్రొడక్షన్స్లో ప్రొడ్యూసర్స్ సరిగా పే చేయకపోయినా, ఆర్టిస్టులు పేమెంట్స్ సరిగా వాళ్ళు అడిగి ఇప్పిస్తాం. అలా చాలా ఎక్సలెంట్గా చేసాం. అదేవిధంగా మా అసోసియేషన్లో ఉన్న ఎంతోమంది చాలామంది పెద్దవాళ్ళకి నెలకు 3000 రూపాయల చొప్పున పెన్షన్లు ఇస్తున్నాం. ఎంతోమంది మా అసోసియేషన్లో పేద కళాకారులు ఎఫోర్డ్ చేయలేని వాళ్ళందరికీ 50% పైన సబ్సిడీ ఇచ్చి మెడిక్లెయిమ్స్ ఇస్తున్నాం. ఇది maa association చేయగలిగే పని. అలాగే maa association membership, maa association executive committee plus general body meeting, especially మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ని చేర్చుకోవాలి అనేది వాళ్ళ అధికారం, వాళ్ళ ఒపీనియన్, వాళ్ళ డిస్క్రిప్షన్. ఏదన్నా పెద్ద ఇష్యూ అయితే జనరల్ బాడీ మీటింగ్లో పెడతాం. సో ఇది మాకు సంబంధించింది. సో మాని ఎవరు దయచేసి సైలెన్స్ ప్లీజ్, క్వైట్గా ఉండవాయి.
బాబు ఎవరై మీరు బయటకు రండి. ఎవరు నువ్వు? బయటకు వెళ్ళండి. బాబు ఎవరు?
మా అసోసియేషన్కి.
నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.